హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Middle Class Mahesh. Tirupati సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. చంద్రగిరి మండలం కళ్యాణ డ్యాం దగ్గర రెండు ఆర్టీసీ బస్సులు ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో 30 మంది ప్రయాణికులు గాయపడగా కొందరి పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. మదనపల్లి బస్ డ్రైవర్ క్యాబిన్లో ఇరుక్కుపోయారు. అతడిని బయటకు తీసేందుకు అధికారులు తీవ్రంగా శ్రమించారు. ప్రమాదం కారణంగా 2 కిలోమీటర్ల మేర భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. గాయపడిన వారిని వెంటనే రుయా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. రుయా ఆసుపత్రిలో బెడ్స్ కొరత కారణంగా ఒకే బెడ్పై ఇద్దరు పేషెంట్లను చికిత్స చేయాల్సి వచ్చింది. ఈ ప్రమాదానికి బస్ డ్రైవర్ నిర్లక్ష్యం, వేగం ప్రధాన కారణాలుగా భావిస్తున్నారు. ఈ ఘోర ప్రమాదంపై చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. రోడ్డుకు అడ్డంగా ఉన్న బస్సులను తొలగించి ట్రాఫిక్ క్లియర్ చేసే పనులు కొనసాగిస్తున్నారు. వరుస ప్రమాదాలు తిరుపతిలో ప్రజలను తీవ్ర భయాందోళనలకు గురిచేస్తున్నాయి. పోలీసులు ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు చేపట్టి మరిన్ని వివరాలు సేకరిస్తున్నారు. వంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.